ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ఆన్లో ఉంచుకోండి. ఇలాగే మీ కోళ్ళు లేదా ఇతర జంతువులు మన ఛానల్లో సేల్కి పెట్టాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరు. ఈ వీడియో కృష్ణా డిస్టిక్ Gudivada నుండి బ్రదర్ రాంబాబు గారు అయితే పంపించారండి మనకి. ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ గల పుంజు అమ్మకానికి ఉంది. దీని వివరాలు వచ్చేసి దీని రంగు పింగళ, నెమిలి పింగళ. దీని ఎత్తు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు దాకా ఉండిద్ది అన్నారు. దీని వయసు పదమూడు నెలలండి. దీని బరువు వచ్చేసి మూడున్నర కేజీలు. ఇది ఆల్రెడీ టూ టైమ్స్ విన్నరండి, రెండు పందాలు చేసింది. దీని రేట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు అండి, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదండి. దీంట్లో కొంత మటుకి కొద్దిగా అయితే బ్రదర్ డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఇస్తానన్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే బ్రదర్ చేయలేనని చెప్పారు. ఎవరికైనా కావాలంటే వాళ్ళ ఇంటికి చూసుకొని తీసుకోవడం తప్ప ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేనని చెప్పారు. మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, నేను చెప్పింది అర్థం కాకపోయినా బ్రదర్ నెంబర్ నేను టైటిల్లోని అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి. చూసి కాల్ చేస్తే బ్రదర్ మీకు పూర్తి వివరాలు అయితే చెప్తారండి.